ఈ 10,000 10,000 ఆటో వాళ్ళకు, మంగళ వాళ్ళకు, ఇస్త్రీ పెట్టుకుని సాకుల వాళ్ళకు వాళ్ళకి ఇచ్చేసినారు.
కార్పెంటర్కి ఆఖరికి ఒక 100 రూపాయల సహాయం కూడా లేదు.
కార్పెంటర్కు లే లే లే, 100 రూపాయలు కాదు, వాళ్ళకు వచ్చి టూల్ బాక్స్ ఒకటి మీటింగ్ పెట్టి టూల్ బాక్స్ సాయం ఒకటి చేసినారు పని చేసుకునే దాంట్లో. వాళ్ళు కానీ వీళ్ళ మాదిరే సంవత్సరానికి 10,000 అనేది వాళ్ళకి ఇచ్చింటే వాళ్ళు సంతృప్తి పడేవాళ్ళే, వాళ్ళు చేతి కష్టం చేసుకొని బతుకుండే వాళ్ళే ఉండేది. అట్లా దానిలో ఈ వర్గంలో వీళ్ళను చేర్చింటే కనుక ఒక సంతృప్తి అనేది ఉండు.
మరి అయితే నెక్స్ట్ ఏ గవర్నమెంట్ వస్తే ఇవన్నీ చేసేది అనుకున్నాం?
గవర్నమెంట్లు అంటే పిల్లల భవిష్యత్తుల కాడి నుండి ముసలి వృద్ధాప్యం కాడి నుంచి చేస్తుంది ప్రభుత్వం. ఇన్నాళ్ళల్లో వచ్చి వైఎస్ఆర్ చేస్తుంది. నెక్స్ట్ కానీ ఇంకా కొంచెము దీర్ఘంగా ఆలోచన చేసి మంచి చేస్తారని వాళ్ళనే మేము అనుకుంటున్నాం.
వాళ్ళే అంటే వైసీపీ ఎన్ని సీట్లతో వస్తారంటారు మరి?
వైసీపీని.
ఎన్ని సీట్లతో గెలిపించుకుంటారంటారు?
ప్రజాభిప్రాయం ప్రకారం పోతే కన్నా ఇప్పుడుండే దాని ప్రకారం పోతే ఆయన చేసిండే మంచి కార్యాల వల్ల ఇప్పుడు ఒక బీదా బిక్ అనే వాళ్ళకు ఒక లెవెల్లో తెచ్చినాడు. నెక్స్ట్ ఇంకా గెలిచినాడంటే 5 ఏళ్లలో రాష్ట్ర భవిష్యత్తును ఆలోచన చేస్తాడు.
ఇక్కడ కదిరి నియోజకవర్గంలో ఎలా ఉంది బాబాయ్? ఇక్కడ పనితీరు కానీ ఆయన ఎమ్మెల్యే గారి రెస్పాన్స్ కానీ ఎట్లా ఉందంట?
ఎమ్మెల్యే పనితీరులో ఆయన స్వార్థం చూసుకున్నాడు. ముందుండే ఎమ్మెల్యే
మక్బూల్
మక్బూల్ కాదు, ముందు
సిద్ధారెడ్డి
సిద్ధారెడ్డి.
సిద్ధారెడ్డి
ఓకే.
గారు ఆయన ఏం గెలిచినాడు, ప్రజలు గెలిపించినారు. ఆయన ప్రజలను పట్టించుకోవాలా, ఆయన స్వార్థం పట్టించుకున్నాడు. ఆయనకు ఒక అవకాశం ఉన్నది. ఆ అవకాశంలో ఆయన భార్య డాక్టర్గా ఉండే. ఇదే ఆయన ఒక ఫ్రీ ట్రీట్మెంట్, ఒక టాబ్లెట్లు పెట్టేమన్నది మీరు స్వయంగా తెచ్చుకోండి, ఈ ట్రీట్మెంట్ అనేది మేము ఫ్రీగా చూస్తామని చెప్పింటే కనుక ఈ సీటు మక్బూల్ పోయేది కాదు, అతనికి సిద్ధారెడ్డికే వచ్చేది. అట్లాంటిది ఆయన భవిష్యత్తును ఆయనే నాశనం చేసుకున్నాడు. ఈ 5 ఏళ్ళు కాదు, ఇట్లే కంటిన్యూగా ఈ కార్యక్రమం ఆయన చేసుకుని ఉంటే కనుక ఆయన కంటిన్యూగా ఉండే క్యాండిడేట్, ఎమ్మెల్యే క్యాండిడేట్.
మరి అయితే ఎంత మెజారిటీతో గెలుస్తారంటారు మరి ఈసారి?
మక్బూల్ కొత్త క్యాండిడేట్. ఆ క్యాండిడేట్ వచ్చి ఒకటి జగన్ అభిమానంతో గెలిచే క్యాండిడేటే కానీ ఈయన స్వయంగా గెలిచే ఇది ఏం లేదు.
కొత్త క్యాండిడేట్.
రాష్ట్ర వ్యాప్తంగా ఒకరిని జగన్ చూసి ఓటేసేళ్ళ కానీ క్యాండిడేట్లను చూసి ఓటేసే పరిస్థితి ఇప్పట్లో లేదు. మీరు కానీ ఎన్ని తావులో విచారించింటారు, చూసింటారు, ఇదే ఇంటారు. అన్ని దానిలలో వచ్చి గవర్నమెంట్ ఫామ్ చేస్తుండేది ప్రతి ఒక్కరిని బీద బిక్కుని ఇప్పుడు స్టేజ్కి తెచ్చినాడు జగన్. ఇదంట వాళ్ళకు భవిష్యత్తు. ఇప్పుడు ఇత్తనం నాటినాడు, చెట్టు పెట్టినాడు, ఆ చెట్టు ఒక 10 ఏళ్ళ తర్వాత 5 ఏళ్ళ తర్వాత కాపు వస్తుంది. అట్లా ఇప్పుడు ఉండే ఈ ఇంగ్లీష్ మీడియంలో పెట్టినాడే ఈ ఈ రిజల్ట్ అనేది ఇంకా నెక్స్ట్ ఒక బ్యాచ్ 3 ఏళ్ల తర్వాత, సంవత్సరానికి మళ్ళా 4 ఏళ్ల తర్వాత, 5 ఏళ్ల తర్వాత అట్లా దాని కాయలు కాస్తా పోతాయి. ఈ పిల్లల ఎడ్యుకేషన్లో ప్రతి ఒక్కడు ఆస్తి సంపాదిస్తామనేది కాదు ఆలోచించాల్సింది, బిడ్డల భవిష్యత్తులో ఆయన బీజం నాటినాడు, అవే కాయలు కాస్తా పోతాయి. అందరికీ తల్లిదండ్రులకు సాయం చేస్తారు, ఇరుగు పొరుగుకు సాయం చేస్తారు. ఆ రకంగా ఆయన చెట్లు నాటి పెట్టేసినాడు జగన్. ప్రతిఫలాలు అనేటివి ఆ బిడ్డలే అందరికీ తను బాగుపడుతూ, ఇరుగు పొరుగును బాగుపడుతూ, తల్లిదండ్రులను బాగుపడుతూ అట్లా ముందరకు పోగలుగుతారు.
అయితే మరి నెక్స్ట్ ఎవరు వస్తారంటే?
నెక్స్ట్ జగనే వస్తాడు,
ఎన్ని సీట్లతో వస్తారంటే?
గవర్నమెంట్ ఫామ్ చేస్తాడు.
Please subscribe DotNews.